Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? మహాబలిపురంలో గెస్ట్ హౌస్ సముద్రపు ఒడ్డుకు ఆనుకొనుంది. రెండంతస్తుల ఆ భవనంలో పైన వరండాలో నిలబడి చూస్తే ఎదురుగుండా ఒత్తుగా పెరిగిన సరుకు చెట్లు కనిపిస్తాయి. వాటి మధ్య నుండి సన్నటి కాలిబాట సముద్రం దగ్గరకు తీసుకెళ్తుంది. పై వరండాలో స్తంభాన్ని ఆనుకొని సాయంకాలపు నీరెండని రెప్పవాల్చకుండా చూస్తున్న జయంతికి గంభీరంగా వినిపిస్తున్న సముద్రపు ఘోష, నీకింక ఈ ప్రపంచంతో పనేముంది? ఉండి ఏం సుఖపడతావు? నీకెవరున్నారు? నాలోకి రా, రా, వచ్చేయ్, సందేహించకు అని చేతులు చాచి అరుస్తున్నట్టు అనిపిస్తోంది. నిజమే, తనేం చెయ్యాలి? కొద్ది రోజుల్లో ప్రసాద్కి ఏదో ఒకటి చెప్పక తప్పదు. అయిష్టాన్ని వ్యక్తపరిస్తే అతని మనసు గాయపడటమే నిజం. ఎంతో ఆశతో తృప్తితో వెళ్ళాడతను. చెప్పకపోతే మౌనం అంగీకారంగా తీసుకుని తొందరపడుతున్నాడు. ఈ కొద్ది రోజుల్లో జయంతికి ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలిసిపోతుంది. శేఖరం తప్ప ఇంకో వ్యక్తి స్పర్శ కూడా తను భరించలేదు. అతను చూసి కూడా మాట్లాడకుండా, కనీసం గుర్తించే ప్రయత్నమైనా చేయకుండా వెళ్ళిపోయాడు. మనసు రోషంతో అవమానంతో మెలితిరుగుతున్న మాట నిజమే. అతను తనకిక ఎండమావి అన్న సంగతి కూడా తెలుసు. అయినా సరే మనసు రాజీ పట్టం లేదు. అది విచిత్రం. తను వచ్చేయటం వల్ల అతనికి మంచి జరుగుతుందని ఆశించింది. సరిగ్గా అదే జరిగింది. ప్రమీలను పెళ్లి చేసుకుని ఉంటాడు. పరిస్థితులు చక్కబడిపోయి ఉంటాయి. అందుకే మళ్ళీ జీవితంలో ఎక్కడ ప్రవేశిస్తుందోనని భయపడుంటాడు. లేకపోతే ప్రకాశంతో వచ్చిందని అసహ్యించుకుంటున్నాడో ఏమైనా అనుకోని. అసలెప్పుడూ అంతే, అధికారం ఉన్నట్టు తప్ప ఏనాడైనా ఆత్మీయతతో మాట్లాడా? అది కేవలం సహాయం చేసి అవసరంలో ఆదుకున్నాను అనే అహంకారమేగా. పోన్లే, అతని పట్ల తనకున్న ఈ అనురాగం ఇలా గుప్తంగా ఉండిపోని, అదే మంచిది. ఇలా ఒంటరిగా కూర్చుంటే అశాంతి మనసును ముక్కలు ముక్కలుగా చీలుస్తుంది. భయంకరమైన ఆలోచనల వైపు రెచ్చగొడుతుంది. పిల్లలతో కలిసుంటే నయం.
జయంతి పైనుంచి మెల్లగా మెట్లు దిగి కిందకొస్తుంది. కింద నుంచి ఎవరో వస్తున్నారు. వాళ్ళెవరో గమనించకుండానే పక్కకు ఒదిగి తలదించుకొని గబగబా వచ్చేస్తున్న జయంతిని వెళ్తున్న తను హఠాత్తుగా ఆగి భుజం మీద చెయ్యి వేసి పట్టుకున్నాడు. కెవ్వుమని కేకయ్యబోయి తలెత్తి అంతలోనే ఆగిపోయింది. ఎదురుగుండా శివరాం నిలబడున్నాడు. శివరాం? ఆశ్చర్యంగా అడిగింది. జయంతి, నువ్విక్కడా? అరే జయంతి! కింద నుంచి వస్తున్న ప్రమీల గబగబా మెట్లెక్కి పైకొస్తూ ఆశ్చర్యంగా చూసింది. జయంతి! శివరాం నోట్లోంచి అంతకంటే మాట రావటం లేదు. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? నీకోసం వెతికి వెతికి మా అందరి ప్రాణాలు పోయినాయి అంది ప్రమీల. నేనా? నేను? కానీ మీ ఇద్దరూ? జయంతి సందేహంగా ఆగిపోయింది. క్షణంసేపు ప్రమీల, శివరాం మొహాలు చూసుకున్నారు. ప్రమీల వెంటనే పవిట కొంగు లోపల నుంచి మంగళసూత్రం తీసి చూపించి నవ్వింది. అంటే? అయ్యో రామా, ఇంకా అర్థం కాలేదు. ఇద్దరం పెళ్లి చేసుకున్నాం. తిరుపతి వచ్చి దేవుడి దర్శనం చేసుకుని ఇక్కడికొచ్చాం. కళ్ళు అపురూపమైన కాంతితో మెరుస్తుండగా అంది ప్రమీల. కానీ ఇదేమిటి శివరాం? జయంతి నమ్మలేనట్టు ఇద్దరి వైపు చూడసాగింది. ప్రమీల, జయంతిని మన గదిలోకి తీసుకెళ్ళు. నేను కిందకెళ్ళి బాయ్తో కాఫీ పంపమని చెప్పొస్తాను. శివరాం జయంతిని ప్రమీలకు అప్పగించి కిందకి వెళ్ళిపోయాడు. రా, నిన్ను చూసిన ఆశ్చర్యం నుంచి తేరుకోవాలంటే నేను డబుల్ స్ట్రాంగ్ కాఫీ 2 కప్పులు తాగాలి. ప్రమీల జయంతి రెక్క పట్టుకుని చనువుగా పైకి లాక్కెళ్ళింది. ఎంత పొరపాటు చేశావు జయంతి! ఆ రోజు నన్ను అలా అడిగితే నీ మూడ్ బాగాలేదనుకున్నాను. ప్రమీలాతో నా చనువు నువ్వర్థం చేసుకోలేదని మొట్టమొదటిసారిగా గ్రహించి ఎలా చెప్పాలో తెలియక తికమక పడ్డాను. శివరాం చాలా బాధగా అన్నాడు. ఆ రోజే తను ఈ విషయం స్పష్టంగా చెప్పినట్టయితే ఇంత గొడవ జరిగేది కాదేమో. కానీ ఆ రోజు రేఖారాణి. జయంతి ఆగిపోయింది. ప్రమీల, శివరాం చూపులు కలుసుకున్నాయి. నే చెప్పలా ఇలాంటిదేదో జరిగి ఉంటుందని? సరిగ్గా అలాగే అయ్యింది. కాఫీ కెటిల్లోంచి కప్పులోకి వంపుతూ అంది ప్రమీల. రేఖారాణి ఏమంది? ఏమంది జయంతి? జయంతి మెల్లగా మధ్య మధ్య శివరాం, ప్రమీల పర్వాలేదు చెప్పు అని ప్రోత్సాహం ఇవ్వటంతో జరిగిందంతా చెప్పింది.
అసలు ప్రమీలని ఆ దృష్టితో ఎప్పుడూ చూడలేదు ఆయన అన్నాడు శివరాం. ఆయన చూసినా చూడకపోయినా జయంతి ఆగిపోయింది. అది నిజమే జయంతి, అసలు ప్రమీలని ఎలాగైనా శేఖరానికిచ్చి వివాహం చేయించాలన్నది రేఖారాణి పట్టుదల. అందులో ఆవిడ స్వార్థం చాలా ఉంది. ప్రమీలైతే ఆవిడ ఆటలు ఎప్పట్లాగా సాగుతాయి, ఆయన మీద అధికారం అలాగే ఉండిపోతుంది. అది ఆవిడ పన్నాగం. అంతకంటే ఇంకేం లేదా? నీరసంగా అడిగింది. భగవంతుడి సాక్షిగా ఏం లేదు. మా ఇద్దరి మధ్య పరస్పర ఆకర్షణ ఉందని తెలిసిన క్షణం నుంచి ఆయన ప్రమీలని సొంత చెల్లెల్లా చూసుకున్నారు. పైపెచ్చు నన్ను తన దగ్గర సెక్రటరీగా మాన్పించేసి పెద్ద ఉద్యోగం స్వయంగా ఇప్పించి నాకు స్థితి హోదా వచ్చేలా చూశారు. వాళ్ళ మాటలు వింటుంటే కేవలం అంతా తన తెలివి తక్కువతనంతో తొందరపాటుతో ఇదంతా చేసుకున్నట్లు అనిపిస్తుంది. అది ఒప్పుకోవాలంటే జయంతి రక్తంలో ప్రతి బిందువు ఎదురు తిరుగుతోంది. అయినా అదంతా వదిలేయి. అసలు నీకు బుద్ధెలా లేకపోయింది జయంతి? అన్ని రోజులు అతని దగ్గరున్నావు. అతని చనువు, ఆ మాటల ధోరణి బట్టి నీ పట్ల ఎలాంటి అభిప్రాయం ఉందో కనుక్కోలేకపోయావంటే ప్రపంచంలో నీకంటే మూర్ఖులు ఇంకొకరు లేరనిపిస్తుంది అంది ప్రమీల. జయంతి ఎర్రబడిన మొహంతో కిటికీ వైపు తిరిగింది. ఆయనెప్పుడూ ఒక్క మాట కూడా చెప్పలేదు. ఏ విషయమైనా కూడా నాకెలా తెలుస్తుంది? నువ్వు గ్రహించి ఉంటావని అనుకోనుంటాడు. కానీ నేను బెంగుళూరు నుంచి ఉత్తరం రాశాను, దానికెందుకు జవాబు రాయలేదు? చివ్వున వెనక్కి తిరిగి కోపంగా అంది. వాళ్ళనుకున్నంత మూర్ఖురాలు కాదు తను, అది వీళ్ళు గ్రహించటం లేదు. ఎప్పుడు రాశావు? ఆయనకు అందిందో లేదో అన్నాడు శివరాం. నువ్వు వెళ్ళిన తర్వాత ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది. నెల రోజులు మంచంలోంచి లేవలేదు, హాస్పిటల్లో ఉన్నాడు. ఆ సంగతి నీకు తెలుసా అంది ప్రమీల. యాక్సిడెంటా? ఎప్పుడు? శివరాం చెప్పాడు. అంటే తను సరిగ్గా వెళ్ళిపోయిన రోజున బెజవాడ నుంచి తిరిగొస్తుంటే అయ్యిందా? అంటే అంటే తను అనుకున్నట్టు ఇంటికి తిరిగి రాగానే తన కోసం వెతికే అవకాశం రాలేదన్నమాట. జయంతికి ఇప్పుడిప్పుడే అంతా అర్థమవుతుంది. మంచం మీద ఉన్న శేఖరానికి 2-3 రోజుల తర్వాత తను అసలు ఊళ్ళో లేదని తెలిసి ఉండుంటుంది. ఆ టైంలోనే తను రాసిన ఉత్తరం ఆ గొడవలో అతని వరకు వెళ్ళలేదన్నమాట.
జయంతి మనసు మీద పడిన బరువు బాధగా అంతులేని అఘాతంలోకి గుంజేయటం ప్రారంభించింది. కానీ శేఖరం ఎందుకు మాట్లాడలేదు? కనిపించకుండా ఎరగనట్టు వెళ్ళిపోయాడెందుకు? ఈ ఆలోచనలతో మతిపోతుంది. బైదిబై, చెప్పటం మర్చిపోయాను. మాతో పాటు డాక్టర్ గారు, కామేశ్వరమ్మ గారు కూడా వచ్చారు. వాళ్ళలా దేవాలయం వైపు వెళ్ళారు. కొంచెంసేపట్లో రావచ్చు అన్నాడు శివరాం. జయంతికెందుకో ఒకసారి అక్కడి నుంచి దూరంగా, వాళ్ళెవ్వరూ కనిపించనంత దూరంగా పారిపోవాలని ఆత్రంగా కలగసాగింది. కానీ ఆ అవకాశమే దొరకకుండా వాళ్ళిద్దరూ వచ్చేశారు. మొదట్లో డాక్టర్ గారు లోపలికొచ్చారు. ఆ మూల కిటికీ దగ్గర నిలబడింది ఎవరో చూడండి అంది ప్రమీల హుషారుగా. ఎవరు? బయట నీరెండలో నుంచి వచ్చిన ఆయన వెంటనే చూడలేకపోతూ అన్నారు. సరిగ్గా చూడండి అన్నాడు శివరాం. జయంతి పాలిపోయిన మొహంతో ఇటు చూస్తోంది. డాక్టర్ గారు కళ్ళ క్రమంగా ఆకృతి తెలిసింది. ఆయన వెంటనే ఉన్నట్టుండి నిజంగా అన్నాడు. జయంతి కదిలి ముందుకొచ్చింది. ఇదిగో నిన్నే, చప్పున్రా లోపలికి. సంతోషంతో ఆయన బయటకు చూస్తూ గావుకేక పెట్టారు. ఏమిటది? ఏమైంది? కంగారుగా లోపలికొచ్చిన కామేశ్వరమ్మ గారు షాక్ తిన్నట్టు ఆగిపోయింది. జయంతి, నిజంగా నిజంగా? ఆవిడ చేతులు చాస్తూ అంది. నిజంగా ఏమిటి, నీ మొహం అంత స్పష్టంగా కనిపిస్తుంటే డాక్టర్ గారు మందలిచ్చారు. అప్పటికే జయంతి ఆవిడ చేతుల్లోకి వాలిపోయి గుండెల్లో మొహం దాచుకొని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఇక్కడికి ఈ జరిగిందంతా చాలక ఇంకా జాప్యం చేస్తావా? నా మాట విను, మాతో వచ్చేయ్. నీకు తెలీదు, శేఖరం పైకి ఎంత గంభీరంగా కనిపిస్తాడో లోపల అంతా. ఆవిడ వాక్యం పూర్తి చేయనే లేదు. జయంతి ఈ మధ్యలోనే అడ్డు తగులుతూ, వద్దొద్దు, నన్ను క్షమించండి, నేను రాను, రాలేను. నేను చేసింది పొరపాటే కావచ్చు, కానీ క్షమాపణ కోరుకోవాలంటే తగినంత చనువు కూడా ఉండాలి అంది. ఎక్కడో పిచ్చిదానిలా ఉన్నావే. ఈ పరిస్థితుల్లో నిజంగా పిచ్చిదాన్నైనా అంతకంటే సుఖం ఇంకొకటి ఉండదు. కానీ కావటం లేదు, నేను మామూలుగానే ఉన్నాను. సరే, నీ ఇష్టం, పోన్లే, అతనే స్వయంగా వచ్చి తీసుకెళ్తాడు, సరేనా? ఎంతసేపు ఎన్ని విధాలా నచ్చ చెప్పినా జయంతి వినకుండా మూర్ఖ పట్టు పట్టటం చూసి ఆవిడ విసుగ్గా అంది. ఉన్నట్టుండి జయంతి హఠాత్తుగా మాయమైతే దానికి శేఖరం మనసు ఎంత గాయపడిందో స్వయంగా ఆవిడకు తెలుసు.
అతను పైకి ఒక్క మాట కూడా అనని మాట నిజమే. కానీ కాంతి లోపించిన అతని కళ్ళు, ప్రతి విషయం పట్ల అతను చూపే ఉదాసీనత, మానసికంగా లోపల్లోపలే దిగమింగుతున్న ఆవేదన, ఇవన్నీ ఆవిడ మాతృహృదయం కనిపెట్టకపోలేదు. శివరాం వాళ్ళు విజయలక్ష్మి వాళ్ళింటికి వస్తామంటే కూడా జయంతి ఇష్టపడలేదు. అడ్రస్ ఇవ్వలేదు. మౌనంగా వచ్చిన వాళ్లతో తిరిగి ఇంటి ముఖం పట్టింది. వాళ్ళు రమ్మనమనగానే ఎలా వెళ్ళిపోతుంది? శేఖరం గురించి తనకంటే ఎక్కువగా వీళ్ళందరికీ తెలుసా? ఆ రోజు హఠాత్తుగా కనిపించినప్పుడు ఆ సాయంత్రం తను ఎలాగో అయిపోతే ఒంట్లో బాగాలేదేమోనని భయపడి ప్రసాద్ దగ్గరగా వచ్చి చేతులు పట్టుకున్నాడు. ప్రసాద్ భుజం మీద శేఖరం మొహం తను చూడలేదు. ఆ చూపులు ఎంత కఠినంగా ఉన్నాయి. జన్మలో తను చేసిన పని క్షమిస్తాడా అతను? ఒకవేళ ధైర్యం చేసి వెడుతుందే అనుకో, అతను నిర్లక్ష్యంగా మాట్లాడితే, హీనంగా చూస్తే తనేమైపోవాలి? ఇప్పుడైతే ఈ మాత్రం వ్యక్తిత్వమైనా మిగులుతుంది. ప్రకాశంతో వచ్చేసిన అతనికి తనకి ఎలాంటి సంబంధం లేదని శేఖరానికి ఎవరు నచ్చ చెప్తారు? అసలు చెప్తే మటుకు వింటాడా? అతని కోపం, అతని అహంకారం తనకి కొత్త? ఒంటి మీద ఏమాత్రం స్పృహున్నా, మెదడుకి ఏమాత్రం వివేచనాశక్తి ఉన్నా తనలాంటి బుద్ధి తక్కువ పని ఎప్పుడూ చేయదు. కానీ ఇద్దరి మధ్య ఈ అఘాతానికి తన తెలివి తక్కువ తనమే కారణం. అది నిజమే, ఒప్పుకుంటుంది. కానీ ఇది పూర్తి చేయాలంటే ఒక్క జయంతి వల్ల కాదు. జయంతి బలం చాలదు. అదెప్పటికైనా అతనే చెయ్యాలి. లేకపోతే ఇంతే. కామేశ్వరమ్మ గారితో మొండిగా రానని ఖచ్చితంగా తిరస్కరించిన జయంతి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏమాత్రం బాధపడలేదు. వారం రోజులు గడిచిపోయినాయి. జయంతి ఎంత వద్దనుకున్నా హఠాత్తుగా ఏ క్షణంలోనైనా శేఖరం రావచ్చనే ఆశ మనసులో మారుమూలగా మిణుకు మిణుకుమంటూనే ఉంది. ఎన్ని విధాలా దాన్ని ఆర్పేయాలని చూసినా సాధ్యం కావటం లేదు. విజయలక్ష్మి పురోహితుడిని పిలిపించి లగ్నం పెట్టించింది. జయంతిని ఎవ్వరూ సంప్రదించలేదు. ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, వద్దు అని జయంతి బయటపడనూ లేదు.
పెళ్లి సరిగ్గా 20 రోజులుంది. పెళ్లి శుభలేఖలు అచ్చయినాయి. పనులు చురుగ్గా సాగుతున్నాయి. చాలా కాలం తర్వాత ఇంట్లో శుభకార్యం జరుగుతున్నందుకు విజయలక్ష్మి ఆర్భాటంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తుంది. సాధ్యమైనంత వరకు వారం రోజులు ముందుగానే వస్తానని, సెలవు కోసం ప్రయత్నం చేస్తున్నానని ప్రసాద్ ఉత్తరం రాశాడు. అన్నీ సవ్యంగా చకచకా జరిగిపోతున్నాయి. రోజులు గిర్రున తిరుగుతున్నాయి. పెళ్ళి 10 రోజుల్లోకి వచ్చేసింది. ప్రసాద్ ఎల్లుండి వస్తున్నాడని తెలియజేశాడు. ఫ్రెండ్స్, సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.